ఏప్రిల్ 13, 1919 మన దేశ చరిత్రలోనే ఘోరమైన మారణకాండ జరిగిన రోజు. జలియన్ వాలా బాగ్ ఘటనలో జరిగిన దాడిలో నిరాయుధులైన వేల మంది భారతీయుల్ని అతి కిరాతకంగా తుపాకులతో 1650 రౌండ్లు కాల్పులు జరిపారు. ఈ ఘటన ఒక 12 సంవత్సరాల పిల్లాడిని ఒక స్వాతంత్ర సమర యోధుడిగా మార్చింది. అతనే సర్దార్ భగత్ సింగ్. ఈ వీడియోలో భగత్ సింగ్ గురించి మనం తెలుసుకుందాం. 1907 సెప్టెంబర్ 27న కిషన్ సింగ్ విద్యావతి దంపతులకు ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న లాయల్ జిల్లా బంగ్లా గ్రామంలో భగత్ సింగ్ జన్మించాడు. వారి పూర్వీకులది పంజాబ్లోని హోషియాపూర్ జిల్లా. సాహసం ఆ కుటుంబానికి వెన్నతో పెట్టిన విద్య. భగత్ సింగ్ జన్మించే సమయానికి వారి తండ్రిని అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ స్వాతంత్ర సమరంలో పాల్గొన్నందుకు దేశద్రోహం నేరం కింద నేపాల్లోని బ్రిటిష్ జైల్లో ఉంచింది. పంజాబ్లోని అమృత్సర్లోని జలియన్వాలా బాగ్ అనే గ్రౌండ్లో స్వాతంత్రం కోసం అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కొన్ని వేల మంది భారతీయులు సమావేశమయ్యారు. అప్పుడే అకస్మాత్తుగా నిరాయుధులైన భారతీయులపైన తుపాకులతో అతి కిరాతకంగా 1650 రౌండ్ల బుల్లెట్లతో కాల్పులు జరిపారు. 379 మంది అక్కడికక్కడే చనిపోయారు. కొన్ని వేల మంది గాయపడ్డారు. జలియన్వాలా బాగ్ సంఘటన 12 సంవత్సరాల భగత్ సింగ్ జీవితాన్ని మలుపు తిప్పింది. కాల్పులు జరిగిన తర్వాతి రోజు స్కూలుకి వెళ్తున్నా అని ఇంట్లో చెప్పి జలియన్వాలా బాగ్ దాడి జరిగిన ప్రదేశానికి భగత్ సింగ్ వెళ్ళాడు. దుఃఖంతో బొసలు కొడుతూ తిరిగాడు. చిరిగిపోని నెత్తుటి మరకల్ని చూశాడు. పిడికిలి నిండుగా రక్తంతో తడిసిన మట్టిని ఇంటికి తీసుకుని వచ్చాడు. పిడికిలిని విప్పి రక్తంతో తడిసిన మట్టిని చూస్తూ, ఏమిటిది, మట్టి కాదు, నా తోబుట్టువుల రక్తం అని ఆకాశంలోకి చూస్తూ దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు. ఈ సంఘటనతో భగత్ సింగ్ నరనరాల్లో బ్రిటిష్ వాళ్లపై ద్వేషం దావాగ్నిలా రగులుకుంది. వారిపై పగ తీర్చుకునే అవకాశం కోసం ఎదురు చూస్తున్న భగత్ సింగ్కు ఒక అవకాశం వచ్చింది. 1921 నాటికి తప్పక స్వరాజ్యం తెచ్చి తీరుతానని ప్రతిజ్ఞ చేశాడు గాంధీజీ. అప్పటి కాంగ్రెస్ని, ప్రజల్ని తను నడిపే సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొనమని ఆహ్వానించాడు. కట్టలు తెగిన ఉత్సాహంతో ఉద్యోగులు, విద్యార్థులు తమ సర్టిఫికేట్స్ని చింపి చదువులు వదిలిపెట్టి ఉద్యమంలో చేరారు. వందే మాతరం, భారత్ మాతాకు జై, మహాత్మా గాంధీకి జై అనే నినాదాలు భగత్ సింగ్కు వినిపించాయి. నూతన ఉత్సాహంతో తను చదువుతున్న 9వ తరగతికి స్వస్తి పలికి సత్యాగ్రహ ఉద్యమంలో చేరాడు. సహాయ నిరాకరణ ఉద్యమం తారాస్థాయికి చేరుకున్న సమయంలో 1922 ఫిబ్రవరి 4న ఉత్తరప్రదేశ్లోని చౌరాచౌరీ గ్రామంలో ఊరేగింపుగా వెళుతున్న ఉద్యమకారులపై బ్రిటిష్ పోలీసులు లాఠీచార్జి చేశారు. దీంతో ఉద్యమకారులు, ప్రజలు ఆ పోలీసుల్ని బంధించి నిప్పు పెట్టారు. ఈ సంఘటన వల్ల ఎంతోమంది బాధపడ్డారు. అహింసాపరుడైన గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని నిలిపేశాడు. స్వాతంత్రం రాలేదు. తర్వాత ఉద్యమకారులు వారి ఇళ్లకు వెనుదిరిగారు. కొంతకాలం తర్వాత భగత్ సింగ్ తన తండ్రి గారి ప్రోత్సాహంతో పంజాబ్ నేషనల్ కాలేజీలో చేరాడు. అక్కడే అతనికి యశపాల్ సుఖదేవ్ మిత్రులయ్యారు. ఆ కాలేజీ లెక్చరర్ అయిన జయచంద్ర విద్యాలంకర్ వీరిలో విప్లవ బీజాలు నాటాడు.
రాజకీయం, గాంధీజీ సత్యాగ్రహంలో లోటుపాట్లు, మతం పేరిట చేస్తున్న అపకారం ఇలాంటి విషయాలను బాగా వివరించేవాడు. తీవ్రవాదంలో ఆయన చెప్పిన బోధనలు వీరిని బాగా ఉత్సాహపరిచాయి. మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన చంద్రశేఖర్ సంస్కృతంలో పండితుడివి కావాలని చెప్పి వారి తల్లిదండ్రులు ఒత్తిడి పెంచడంతో తనకి చదువు సరిగా అబ్బక ఇల్లు వదిలి పారిపోయాడు. తర్వాత అనేక కష్టాలు పడ్డాడు. అయినా ఇంటికి వెళ్లాలని అనిపించలేదు. అప్పుడు అతనికి ఈ కష్టాలు పడటం కన్నా సంస్కృతం చదవడం మేలు అనిపించింది. 1921లో వారణాసి వెళ్ళిపోయి అక్కడ సంస్కృత పాఠశాలలో చేరాడు. అదే సమయంలో భారత స్వాతంత్రం కోసం గాంధీజీ చేస్తున్న ఉద్యమంతో దేశం మారుమోగుతోంది. అప్పుడే 15 సంవత్సరాల చంద్రశేఖర్ కూడా స్వాతంత్రం కోసం ఏదో చేయాలని తాను చదువుతున్న సంస్కృత పాఠశాల ముందే ధర్నా చేశాడు. తర్వాత పోలీసులు పట్టుకెళ్లి కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయమూర్తి నీ పేరేంటి అని అడిగితే ఆజాద్ అని, నీ తండ్రి పేరు ఏంటి అని అడిగితే స్వాతంత్రం అని, నీ ఇల్లు ఎక్కడా అని అడిగితే జైలు అని తలతిక్క సమాధానాలు చెప్పాడు. దీనితో ఆ సమాధానాలను విన్న న్యాయమూర్తి 15 రోజులు జైలు శిక్షకు బదులుగా 15 కొరడా దెబ్బలు శిక్ష విధించాడు. అతని ఒంటిపై పడిన ప్రతి కొరడా దెబ్బ తాను చేయాల్సిన కర్తవ్య బోధ చేసింది. అప్పుడే చంద్రశేఖర్ చంద్రశేఖర్ ఆజాద్గా మారాడు. విప్లవ భావాలున్న తన స్నేహితులతో కలిపి 1925 ఆగస్టు 9వ తారీఖున కాకోరి అనే ఊరి దగ్గర రైలుని ఆపి బ్రిటిష్ ప్రభుత్వ ధనాన్ని దొంగిలించాడు. ఈ దోపిడీ చేసిన అందరూ పోలీసుల చేతికి చిక్కారు, ఒక్క చంద్రశేఖర్ ఆజాద్ తప్ప. రహస్య జీవనంలో భాగంగా అజ్ఞాతవాసంలోకి తాను వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి భగత్ సింగ్ గురించి తెలుసుకున్న ఆజాద్ భగత్ ఉన్న చోటికి వెళ్ళాడు. అక్కడికి వచ్చిన ఆజాద్ని చూసిన భగత్ సింగ్, ఓ క్రాంతి దేవత, దేవత పండిత చంద్రశేఖర్ ఆజాద్ అంటూ తన రెండు చేతులు చాచి ముందుకి కదిలాడు. వా తమ్ముడు, బాగా దొరికావు, నేను నీ అన్వేషణలోనే ఉన్నాను అంటూ స్నేహభావంతో గుండెలకు హత్తుకున్నాడు ఆజాద్. నరనరాల్లో భారతదేశ స్వాతంత్ర అగ్నితో నిండి ఉన్న వారిద్దరూ ఒక్కటయ్యారు. వారి స్నేహం ఉద్యమం బలపడింది, దేశం లాభపడింది, వారి త్యాగం చరిత్రకెక్కింది. ఉద్యమం మళ్లీ ఊపందుకుంది. భగత్ ఢిల్లీ, లక్నో, కాన్పూర్, పాట్నాలోని ఉద్యమకారులందరినీ తన ఉద్యమంలో ఒక్క జట్టుగా చేర్చాడు. 1928 సెప్టెంబర్లో ఉద్యమకారులందరినీ సమావేశపరిచి హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ అనే సంస్థను స్థాపించాడు. ఇదే సంవత్సరంలో బ్రిటిష్ వారి సైమన్ కమిషన్ కూడా భారతదేశంలో అడుగుపెట్టింది. ఈ కమిషన్ భారతదేశంలోని వివిధ నగరాల్లో సంచరిస్తూ ప్రజాభిప్రాయాలు సేకరించి స్వాతంత్రం ఇవ్వాలో లేదో నిర్ణయిస్తుంది. దేశం మనది, పాలించే హక్కు మాది, మధ్యలో ఈ కమిషన్తో మాకేం పని అని ఉద్యమ సంస్థలు బాగా వ్యతిరేకించాయి. అక్టోబర్ 20న సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా జరిగిన స్వాతంత్ర ఉద్యమానికి లాలా లజపతిరాయ్ నాయకత్వం వహించారు. నల్ల జెండాలతో నిరసనలు తెలుపుతున్న సమయంలో బ్రిటిష్ పోలీసులు జరిపిన లాఠీ చార్జిలో తీవ్రంగా గాయపడ్డారు లాలా లజపతిరాయ్. నవంబర్ 17న ఆయన తుదిశ్వాస విడిచారు. ఇది మన దేశానికి జరిగిన అవమానం అని బాధపడ్డాడు భగత్ సింగ్. ఈ చర్యకు కారణమైన పంజాబ్ పోలీస్ డిఎస్పీ సాండర్స్ను పోలీస్ స్టేషన్ ముందే కాల్చి చంపి తప్పించుకుపోయారు భగత్ సింగ్, ఆజాద్, రాజ్గురు.
వీళ్ళు ఈ హత్య ఎందుకు చేశారో ప్రజలందరికీ అర్థమయ్యేలా ప్రధాన నగరాల్లోని గోడల మీద పోస్టర్స్ అంటించాడు భగత్ సింగ్. ఆ పోస్టర్స్లో ఇలా రాసి ఉంది: ఇది భారతీయులకు ఒక సవాల్. భారత ప్రజలు శవాలు కాదు, మాలో ఇంకా రక్తం ప్రవహిస్తూనే ఉంది అని ఈనాడు ప్రపంచానికి చాటాం. దేశ గౌరవాన్ని నిలబెట్టడానికి ప్రాణాలు తెగించి మేము ఈ సాహసం చేశాం. 33 కోట్ల ప్రజలచే సన్మానితుడైన లాలా లజపతిరాయ్ హత్యకు ప్రతీకారం తీర్చుకున్నాం. ఈ ప్రకటనతో బ్రిటిష్ ప్రభుత్వానికి వెన్నులో వణుకు పుట్టింది. మన దేశ ప్రజల గుండెల్లో ధైర్యం కలిగింది. ఆ రోజు డిసెంబర్ 8, 1929 ఢిల్లీ అసెంబ్లీలో 2 బిల్స్ ప్రవేశపెట్టబోతున్నారు. వాటిలో మొదటిది ప్రజల హక్కుల్ని, రెండవది కార్మికుల సమ్మె చేసే హక్కుల్ని రద్దు చేసేది. భగత్ వీరులు ముందుగానే వెళ్లి ప్రేక్షకుల స్థానంలో కూర్చున్నారు. జాన్ సోవర్ట్ లేచి వైస్రాయ్ ప్రత్యేక అధికారంతో ఆమోదించే సమయంలోనే అతని కుర్చీ వెనుక చెక్కగోడ మీద 2 నాటు బాంబుల ఢామ్మని శబ్దం వినిపించింది. వెంటనే ఇంకొక బాంబు అక్కడే పేలింది. సభ్యులంతా గుండెదడతో భయంతో బయటికి పరిగెత్తారు. హాలు నిండా పొగ కమ్మింది. ఆ అలజడి కొంత తగ్గేసరికి పొగ మబ్బుల్లోంచి ఉదయం వచ్చే సూర్యకిరణాలు లాగా ఎర్రటి కరపత్రాలు కనిపించాయి. ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి, సామ్రాజ్యవాదం నశించాలి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, బ్రిటిష్ వాళ్ళపై కాదు బ్రిటిష్ ప్రభుత్వంపై మా పోరాటం అని గట్టిగా అరిచారు భగత్ సింగ్, బటుకేశ్వర దత్తు. ఆ ధ్వనికి అసెంబ్లీ హాలు మొత్తం ప్రతిధ్వనించింది. భగత్ సింగ్, బటుకేశ్వర దత్తు ఇద్దరు భయపడకుండా అక్కడే నిల్చుని ఉన్నారు. ఇద్దరి చేతులకి సంకెళ్లు వేసి తీసుకెళ్తుంటే ఎదురు ఏమీ చెప్పకుండా వెంట నడిచారు. ఇద్దరిని చెరో కారులో ఎక్కించి పోలీసులు గట్టి బందోబస్తుతో జైలుకి తీసుకెళ్లారు. 1930 జనవరి 1న భగత్ సింగ్ అతని అనుచరులపైన బ్రిటిష్ ప్రభుత్వం కోర్టులో విచారణ ప్రారంభించింది. తన కేసు తానే వాదించుకుంటానని, తనకు ఏ లాయరు వద్దని భగత్ సింగ్ చెప్పాడు. భగత్ సింగ్ కేసులో ప్రభుత్వ న్యాయవాది 24 మంది నిందితులుగా పేర్కొన్నాడు. బ్రిటిష్ గవర్నమెంట్ని కోల్చటం, యుద్ధాలు, హత్యలు ఇవి వీరిపై ఆరోపించిన నేరాలు. గట్టి బందోబస్తుతో చేతులకు సంకెళ్లు వేసి కోర్టుకు హాజరుపరిచేవాళ్లు. బేడీలు వేయొద్దని తిరగబడేవాళ్లు భగత్ సింగ్, బటుకేశ్వర దత్తు. పోలీసులు బాగా కొట్టేవాళ్లు. జైలు గేట్ల దగ్గరకు జనం గుంపులుగా వచ్చి వందే మాతరం, విప్లవం వర్ధిల్లాలి అని గట్టిగా అరిచేవాళ్లు. భగత్ సింగ్ కోపంతో మండిపోయేవాడు. ఏం చేయలేక వాళ్ళు కన్నీరు పెట్టుకునేవాళ్ళు. జూన్ నెలలో దేశం మొత్తం భగత్ సింగ్ విజయోత్సవం ప్రకటించింది. అతని ఫోటోలను యువకులు బాగా ఇష్టపడ్డారు. 1930 అక్టోబర్ 30న శిక్షలను ప్రకటించారు. బోనులో పడిన సింహాలకు విధించిన శిక్షలు: విజయ్ కుమార్ సిన్హా, శివవర్మ, కిషోర్ లాల్, జయదేవ్ కపూర్, మహావీర్ సింగ్, గయా ప్రసాద్, కమల్నాథ్ తివారీ వీళ్లకు అండమాన్ దీవుల్లో 14 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష, కుందన్ లాల్కు 7 సంవత్సరాలు, ప్రేమ్ దత్తుకు 5 సంవత్సరాల శిక్ష విధించారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులను చనిపోయే వరకు ఉరితీయాలని తీర్పు చెప్పారు. 1930 వేసవిలో గాంధీ ఉప్పు సత్యాగ్రహం, దండి సత్యాగ్రహం కారణంగా ఆ 10 నెలల్లో 90,000 మంది జైలు పాలయ్యారు. గాంధీజీ మరియు కాంగ్రెస్ విధానం చూడు, వచ్చారు, జెండా ఎగరేశారు, నినాదాలు చేశారు, అరెస్ట్ అయి జైళ్ళల్లో కూర్చున్నారు. ఇది వీళ్ళు స్వాతంత్రం తెచ్చే పరిస్థితి అని భగత్ సింగ్ గురించి ఆలోచిస్తూ బాధపడ్డాడు చంద్రశేఖర్ ఆజాద్. 1931 ఫిబ్రవరి 27న ఉదయం అలహాబాద్ ఆల్ఫ్రెడ్ పార్కులో పోలీసులతో వీరుడిలా పోరాటం చేసి తుపాకీతో చంపి చివరి బుల్లెట్ ఉండగా తన తలకి గురిపెట్టుకొని కాల్చుకొని వీర మరణం పొందాడు ఆజాద్. పోలీసులకు ఏ పరిస్థితుల్లోనూ పట్టుబడను అని తన ప్రతిజ్ఞను తానే నెరవేర్చుకున్నాడు చంద్రశేఖర్ ఆజాద్. ప్రియమిత్రుని మరణ విషాదాన్ని తానే ముందుగా భరించాల్సి వచ్చింది అని విచారించాడు bhagath singh. అప్పటి ప్రభుత్వానికి భగత్ వీరులను కాపాడండి అంటూ ఉత్తరాలు, టెలిగ్రామ్లు కుప్పలు కుప్పలుగా వచ్చాయి. భగత్ సింగ్ను వదిలే విషయం గాంధీజీ ప్రస్తావనకు తెస్తే వైస్రాయికి మరణశిక్ష రద్దు చేసే అవకాశం ఉందని గాంధీని ప్రజలు, ప్రజానాయకులు కోరారు. నేను గ్యారంటీ ఇవ్వలేను, అడిగినా ఫలితం ఉండకపోవచ్చు అని గాంధీజీ అన్నాడు. బ్రతుకుతానని బ్రతకాలని ఆశ ఎప్పుడో వదిలేశాడు bhagath singh. చివరిగా ప్రభుత్వానికి ఒక కోరిక మాత్రం కోరాడు. మాకు రాజద్రోహం కారణంగా శిక్షలు విధించారు, మేము హంతకులం కాదు, కాబట్టి ఉరి తీయకుండా వరుసగా నిలబెట్టి తుపాకులతో కాల్చి చంపటం ధర్మం అని పంజాబ్ ప్రభుత్వానికి లెటర్ రాశాడు. స్వదేశీ విదేశీ పత్రికలు ఈ శిక్షలు అన్యాయం అని అన్నాయి. అయినా ప్రభుత్వంలో చలనం లేదు. కరాచీ సభలు జరిగేంత వరకు మాత్రం శిక్షలు అమలు అవ్వకుండా చూస్తాను అన్నాడు వైస్రాయ్. ఉరితీసే ఉద్దేశ్యం ఉంటే సభలకు ముందుగానే కానియండి, అది దేశంలోని రాజకీయ పరిస్థితుల్ని తెలుపుతుంది అన్నాడు గాంధీజీ. 1931 మార్చి 23 సాయంత్రం bhagath singh, సుఖదేవ్, రాజ్గురు ముగ్గురికి రాజద్రోహం నేరం క్రింద ఉరిశిక్ష విధించటం, దహన క్రియలు చేసినట్లు ప్రభుత్వం తర్వాతి రోజు పత్రికల్లో తెలియచేసింది. కానీ నిజం చావదుగా. అసలు నిజం ఏంటంటే 1931 మార్చి 24 ఉదయం ఆ ముగ్గురి దేశభక్తుల్ని ఉరిశిక్షలు అమలు పరచాలని అనుకున్నారు. సాధారణంగా అలాంటి శిక్షలు ఉదయం పూటే జరపటం ఆచారం. దానికంటే ముందుగా 12 గంటల ముందుగా 23వ తేదీ సాయంత్రం ఆ ముగ్గురు వీరుల్ని ఒకేసారి ఉరి తీయటానికి నిర్ణయించారు. పగటిపూట శిక్ష అమలు పరిస్తే ఆ వార్త విన్న ప్రజలు కల్లోలం సృష్టిస్తారేమో అని అనుమానం గుండెదడ. అందుకే ఆ ముందు జాగ్రత్త. విప్లవం వర్ధిల్లాలి, సామ్రాజ్యవాదం నశించాలి అంటూ గట్టిగా నినాదాలు చేస్తూ ధర్మయుద్ధానికి వెళుతున్న వీర సైనికుల్లా ఉరికంబాలకు చేరుకున్నారు భగత్ వీరులు. ఆ ధ్వనికి దిక్కులు పెక్కటిల్లాయి. జైలు గోడలు మోగబోయి తారలు కూడా విస్తుపోయి చూస్తున్నాయి. గాలి కూడా స్తంభించిపోయింది. గదుల్లోని ఖైదీలు కన్నీళ్లు తుడుచుకున్నారు. ముగ్గురు వీరుల మృతదేహాల్ని అదే రాత్రి గోనె సంచుల్లో వేసి మూతులు బిగించి కట్టి దొంగదారిగా సట్లజ్ నదీ తీరానికి తీసుకెళ్లారు. నమ్మకస్తులైన తెల్ల సిపాయిలకు అప్పగించి కాల్చేయండి అని అధికారులు తిరిగి వచ్చేశారు. ఆ శవాలను చితుల్లో ఉంచటానికి బదులు కసితో ముక్కలు ముక్కలుగా నరికి బూతు మాటలతో తన్ని తగలేశారు. వెర్రి ఆనందంతో మద్యం తాగి కాష్టాల చుట్టూ చిందులేస్తూ డ్యాన్స్ చేశారు ఆ సిపాయిలు. ఆ వీరుల కళేబరాలు కాలుతూ కూడా భయపెట్టాయేమో గాని సగం కాలిన ఆ శవ భాగాల్ని తొందరగా నదిలో పడేసి పరిగెత్తారు. తర్వాతి రోజు పేపర్లోని వార్త గుప్పున వ్యాపించింది. రాత్రివేళ నదీ తీరంలో సిపాయిలు చేసిన డ్యాన్స్ని దూరం నుంచి చూసిన కొందరికి అనుమానం వచ్చింది. వెళ్ళి చూస్తే చితుల్లో ఉత్త బూడిద తప్ప చితాభస్మం కనిపించలేదు. అనుమానంతో నదిలో వెతికారు. సగం కాలి మిగిలిన సాహసమూర్తుల శరీర భాగాలు దొరికాయి. కన్నీరు వరదలైంది. వారికి సగౌరవంగా ప్రజలు ఆ విప్లవమూర్తులకు దహన సంస్కారాలు చేశారు. ఎందరో ఆశయాల ఆత్మ బలిదానాల ఫలితంగానో 15 ఆగస్టు 1947 మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. హిందుస్థాన్ జిందాబాద్, భగత్ సింగ్ అమర్ రహే, జై హింద్.